Welcome to RK Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి ఒకటి రెండు పళ్ళు, మరొకటి వచ్చేసి నాలుగు పళ్ళ కోడలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండలం అరగిద్ద గ్రామం నుంచి రైతు తలారి మునెప్ప గారు అమ్మకానికి పెట్టారు. ఈ యొక్క జాలది వచ్చేసి 57, 58 సైజులో ఉండవచ్చు ఇంచుమించు. మరి ఈ యొక్క కోడే నాలుగు పళ్ళల్లో ఉంది. ఈ యొక్క కోడే విషయానికి వస్తే ఈ యొక్క కోడే బ్లాక్ టైగర్ తల్లి, ఈ యొక్క కోడే తల్లి అక్కా చెల్లెళ్ళు అని చెప్తున్నారు రైతు. బ్లాక్ టైగర్ వచ్చేసి అరగిద్ద శివన్న గారి ఇంట్లో మరి మొదటి ఈతలో ఆవుకైతే పుట్టింది. దాని చెల్లెలకి పుట్టినటువంటి రెండవ ఈతలో పుట్టినటువంటి కోడే ఈ యొక్క జాల కోడే. మరి ఈ యొక్క పుల్ల కోడే వచ్చేసి 59, 60 సైజులో ఉండవచ్చు అని చెప్తున్నారు. మొత్తానికి జత మీద అయితే అమ్మకానికి పెట్టారు. పుల్లది వచ్చేసి 45 రోజులు అవుతుంది రెండు పళ్ళకు వచ్చేసి. మరి ఈ యొక్క జాలది వచ్చేసి 50 రోజులు అవుతుంది నాలుగు పళ్ళకు వచ్చేసి అని చెప్తున్నారు రైతు తలారి మునెప్ప గారు. మరి ఈ యొక్క కోడెల రేటు వివరాలు కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతుకు కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఓన్లీ సేద్యం పనే అంట, మరి బేటాలు అయితే లేవని చెప్తున్నారు. మరి మంచి సైజులో ఉన్నాయని చెప్తున్నారు రైతు తలారి మునెప్ప గారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతు ఫోన్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. 9550149816, 9550149816 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు తలారి మునెప్ప గారు మీకు అందుబాటులో ఉంటారు. అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని చిన్న చిన్న అక్షరాలతో కనిపిస్తుంటుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. రైతు చెప్పేదేమంటే ఇంటికి వచ్చిన తర్వాత పని కట్టుకొని చూసుకున్న తర్వాతనే రేటు మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం చెప్పము, రేటు మరి మామూలుగా మాట్లాడుకున్న దాన్ని బట్టే రేటు తగ్గుతుందని చెప్తున్నారు.